Delhi ముఖ్యమంత్రిగా Arvind Kejriwal కొనసాగకూడదు అంటూ ఢిల్లీ హైకోర్టులో గతంలో పిటిషన్లు వేశారు. ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే ఒక అతను మరోసారి పిటిషన్ వేశారు. సందీప్ సింగ్ అనుకుంటాను, పేరు సందీప్ అంది. అతను పిటిషన్ అయితే ఈసారి హైకోర్టు ఆసక్తికరమైన సమాధానం చెప్పింది. మేము గతంలోనే తీర్పు చెప్పాం, ముఖ్యమంత్రిని పదవిలో కేజ్రీవాల్ కొనసాగాడా లేడా అనేది న్యాయ వ్యవస్థ తేల్చే అంశం కాదు. రాజ్యాంగంలో ఎక్కడా ముఖ్యమంత్రిగా అరెస్ట్ అయితే ఆ పదవిలో ఉండకూడదని లేదు. అందువల్ల రాజ్యాంగంలో లేనిది, చట్టంలో లేనిది కోర్టులు తీర్పులు చెప్పవు. అందువల్ల ఇది కోర్టు పని కాదు, ఎగ్జిక్యూటివ్ తీసుకోవాల్సిన నిర్ణయం, అది లెఫ్టినెంట్ గవర్నర్ తీసుకోవాల్సిన నిర్ణయం. సో ఆయన నిర్ణయాలు తీసుకుంటే మళ్ళీ అవి కోర్టుకు వస్తాయి, అది వేరే విషయం. కానీ కోర్టు పని కాదు ఒక ముఖ్యమంత్రిని తొలగించడం అని హైకోర్టు గతంలోనే తేల్చింది. ఇది మరొకసారి చెప్తూ, మా కోర్టు ఏమైనా జేమ్స్ బాండ్ సినిమా అనుకున్నారా? సీక్వెల్గా ఒకదాని తర్వాత ఒకటి జేమ్స్ బాండ్ సీనియర్ సీరియల్స్ రావటానికి ఇది హైకోర్టు ఒక్కసారి తీర్పు చెప్పితే ఆ తీర్పే ఫైనల్. మళ్ళీ అదే అంశం పైన మళ్ళీ మళ్ళీ పిటిషన్లు వేస్తే కోర్టును జేమ్స్ బాండ్ సినిమాలాగా సీరియల్ లాగా భావిస్తున్నారా అని అడుగుతూ ఆ కేసు వేసిన పారు మీద యాభై వేల రూపాయల ఫైన్ కూడా వేసింది. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు, గవర్నర్ రూల్ ఉండాలి అని ఏ కోర్టు చెప్పరాదు, చెప్పదు కూడా అంటూ హైకోర్టు క్లియర్గా తేల్చేసింది. అంటే కేజ్రీవాల్ను ముఖ్యమంత్రి పదవి తొలగించడానికి కోర్టుల్ని జేమ్స్ బాండ్ సినిమాలుగా కూడా మారుస్తున్న వైన మనం చూస్తున్నాం. సో అందువల్ల అల్టిమేట్గా ఇది లీగల్ క్వశ్చన్ కాదు, it's a political question. Political question legal క్వశ్చన్గా మార్చి పదే పదే కోర్టు తలుపులు తడితే కోర్టు ఏం సమాధానం చెప్తుంది? పొలిటికల్ క్వశ్చన్ అయ్యా, మాకు సంబంధం లేదనే చెప్తుంది. అందుకే ఆ కేసు వేసిన వారికి యాభై వేల ఫైన్ కూడా వేసి పంపించింది.